ఒకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యమును కూడి ఉన్నవారై సూత మహాముని చూసి ఇట్లా అడిగిరి: ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలము సిద్ధించునో అట్టి దాన్ని తెలుపమని మహామునులు సూతుల వారిని కోరిరి. అందుకు సూత మహాముని, ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ విష్ణువుని ఇదే విధముగా కోరగా శ్రీహరి తెలిపిన విషయాన్ని మీకు తెలిపిదను, శ్రద్ధగా వినుడు అని ఇట్లా చెప్పసంగను. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకంలో తిరుగుతూ మార్గమధ్యంలో భూలోకంలోకి వచ్చెను. నారద మహాముని భూలోకంలో మానవులు పడుతున్నటువంటి కష్టాలను చూసి వీరికి కష్టాలు తొలగిపోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే తెలపాలని విష్ణులోకములకు వెళ్ళెను. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజుండు, తెల్లని శరీర ఛాయ గలవాడు, శంఖము చక్రము గద పద్మము మొదలగు అలంకారము కలిగి ఉన్నటువంటి శ్రీహరిని చూసి ప్రార్థించను. మనసుతో ఊహించుడు కానీ వాక్కుతో వివరించి చెప్పుడు కానీ శక్యము కానీ అతీతమైన రూపం గలవాడ, ఆది మధ్యాంతరహిత నిర్గుణామయ సుగుణైనటువంటి ఆది పురుషుడైనటువంటి భక్తుల బాధ శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కారం ఇస్తున్నాను అని తెలుపగా శ్రీహరి, ఓ నారద మహాముని, నీ వచ్చిన కారణమేమి? నీ కోరిక తీర్చుదా అని చెప్పగా నారదుడు శ్రీ మహావిష్ణువు చూసి, జగద్రక్షక, భూలోకంలో మానవులు నానా విధములైనటువంటి కష్టాలు పడుచూ ఉన్నారు. వారికి ఆ కష్టాలు ఎలా తొలగును? అదేనా ఉపాయం ఉంటే తెలుపమని ప్రార్థించను. అందులకు శ్రీహరి ఇట్లా చెప్పదగను. నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కటి విషయాన్ని అడిగితివి. అందులకు ఒక వ్రతము కలదు. అది సత్యనారాయణ స్వామి వ్రతము. భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారి ఇహలోకంలో సకల ఐశ్వర్యములు పొందిన వారి పరమున మోక్షము పొందుదరు అని చెప్పగా అది విన్న నారదుడు ఇట్లా అడుగుతున్నాడు. ఓ దామోదర, ఆ వ్రతమును ఆచరించడం వలన ఏ ఫలితము కలుగును? ఆ వ్రతమును ఎట్లా ఆచరించవలను? దాన్ని ఇది వరకు ఎవరైనా ఆచరించిదిరా? అది ఎంత సమయముగా తెలుపమని కోరాను. అందులకు శ్రీహరి ఇట్లా చెప్పదగాను. సత్యనారాయణ స్వామి వ్రతము సకల దుఃఖమును నివారణ చేయను, సకల ఐశ్వర్యములు కలుగు చేయను, సంతానము కలుగును, సవరత్వ జయప్రదముగా నుండును. ఈ వ్రతమును వైశాఖ మాసమును కానీ, మాఘమాసమును కానీ, కార్తీక మాసమును కానీ, ఒక శుభదినమునందు కానీ ఆచరించవలను. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతము ఆచరించిన అట్టి వివాదం తప్పక జయము కలుగును. నారద మహాముని, ఈ వ్రతము శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరానికి ఒక్కోసారి అయినా ఎవరి శక్త్యానుసారము వారు చేయవచ్చును. ఈ సత్యనారాయణ స్వామి వ్రతమును పౌర్ణమి తిథి ఎందు కానీ, ఏకాదశి నాడు కానీ, రవి సంక్రమణ దినమునందు కానీ చేయవలెను. సూర్యోదయంకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యములు నెరవేర్చుకొని స్నాన సంధ్యానుష్ఠానములు యథావిధిగా పూర్తి చేసుకొని శుచి అయి నిశ్చల భక్తితో దేవాదిదేవ శ్రీ సత్యనారాయణ ప్రభు, నీ అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో నీ వ్రతమును ఆచరించుచున్నాను అని మనసులో ధ్యానం చేసుకొని స్వామికి నమస్కారం చేసి చేయవలెను. ఆ విధముగా సంకల్పము చేసి మధ్యాహ్న కాలం కూడా కర్మానుష్ఠానమును పూర్తి చేసుకొని రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతమును ఆచరించవలను. పూజాస్థలమును గోమయంతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు 5 రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దానిపై వస్త్రమును పరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశం పెట్టి ఉంచవలెను. కలశమును వెండితో కానీ రాగితో కానీ ఇత్తడి లేదా మట్టితో కానీ పెట్టుకు చేసుకోవచ్చు. లోపజప్యము చేయరాదు. యథాశక్తిగా అన్నీ ఆచరించవలను. ఆ కలశం మీద మరలా కొత్త వస్త్రమును పరచవలను. నూతన వస్త్రం మీద సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచవలను. ఆ ప్రతిమ ఒక కలశం బంగారంతో కానీ అర్ధ కలశం బంగారంతో కానీ తుదకు పావు కలశం బంగారంతోనైనా చేయించి పంచామృతాలతో అభిషేకం గావించి మండపమున ఉంచవలను. ముందుగా విఘ్నేశుని పూజ చేయవలను. తరువాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పార్వతీ పరమేశ్వరుని, సూర్యుడు మొదలగు నవగ్రహమును, ఇంద్రాది అష్టదిక్పాలకును అధిదేవత ప్రతిదేవత సహితముగా పూజ చేయవలను. మొదట కలశమున వరుణదేవుని పూజ చేయవలను. విఘ్నేశ్వరుడు మొదలగు 5 దేవతను కలశముకు ఉత్తర మంత్రముతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజ చేయవలను. తరువాత అష్టదిక్పాలకులను అనగా తూర్పు నుండి మొదలయ్యి 8 దిక్కులను ప్రతిష్ఠించి పూజ చేయవలను. పిదప సత్యనారాయణ స్వామి కలశం మీద పూజ చేయవలను. 4 వర్ణముల వారు స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతము ఆచరించవచ్చును. బ్రాహ్మణులు కాని వారు పౌరాణికులచే వ్రతమును ఆచరించవలను. ఈ తుదకు ఏ దినమైనా సాయంకాలమున ఈ వ్రతమును ఆచరించవలను. వ్రతము చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని వలను. అరటిపండు, ఆవు పాలు, నెయ్యి, ఆ గోధుమ నూక, అది లేనిచో బియ్యం నూక, చక్కెర అది లేనిచో బెల్లము, ఇవన్నీ సమపానముగా చేర్చి అనగా సేరుంపావు చొప్పున చేర్చి తయారు చేసి స్వామికి నివేదన చేయవలను. ఆ విధముగా నైవేద్యము జరిపించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి కథ శ్రద్ధగా విని భక్తులతోనూ బ్రాహ్మణులతోనూ కలిసి భోజనం చేయవలను. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య గీతాదికములు జరిపింపవలను. ఇది భూలోకమునందున కలియుగమునందు ఇష్టకామితార్థమై పడి ఉన్నటువంటి మిక్కిలి సులభమైన మార్గము. ఇది ప్రథమోధ్యాయ కథ సమాప్తః.